నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు తులా రాశి ఫలితాలు. తొమ్మిది నవగ్రహ గోచారం మరియు సంచారం. రాహువు మరియు కేతువు. రాహువు ఆరు ఇంట్లో ఉండటం వలన శత్రువులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మీరు ముందుకొచ్చే ప్రతి సమస్యను ధైర్యంగా పరిష్కరిస్తారు. ఈ సమయంలో ఆర్థిక సమస్యలు కూడా సులభంగా అధిగమిస్తారు. కేతువు పన్నెండో ఇంట్లో ఉండటం వలన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీ ఆదాయం నియంత్రణలో ఉండకపోవచ్చు. అందుకే ఆర్థిక విషయంలో అప్రమత్తంగా ఉండటం మంచిది. గురు గ్రహం. గురు ఏడో ఇంట్లో ఉండటం వలన సంబంధాలు మెరుగుపడతాయి. మీ జీవిత భాగస్వామితో మంచి సమన్వయం ఉంటుంది. వాణిజ్య, వ్యాపార సంబంధాలలో కూడా మంచి లాభాలు పొందవచ్చు. వ్యాపార భాగస్వామ్యాలలో కొత్త అవకాశాలు లభించవచ్చు. విద్యార్థులు ఉన్నత విద్యా అవకాశాలలో సానుకూలత పొందుతారు. కొత్త విషయాలను నేర్చుకునే అవకాశం ఉంటుంది. శని గ్రహం. శని ఐదో ఇంట్లో ఉండటం వలన మీరు మీ సృజనాత్మకతను ప్రదర్శించగలరు. మీ పిల్లలతో సంబంధాలు మెరుగుపడతాయి. విద్య, ప్రయోగాల విషయంలో మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా శనిదేవుని ఆశీర్వాదం ఉండటం వలన మీరు మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉంటే పెద్ద సమస్యలు ఉండవు. సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు. సూర్యుడు ఒకటో ఇంట్లో ఉండటం వలన మీరు మీ నిర్ణయాల్లో ధైర్యంగా ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. మీరు మీ వ్యక్తిత్వాన్ని చాటుకుంటారు. బుధుడు కూడా ఒకటో ఇంట్లో ఉండటం వలన మీ మాటలు మరియు అభిప్రాయాలకు విలువ పెరుగుతుంది. మీరు చేసే వ్యాపార సంబంధాలు లేదా ఒప్పందాలు విజయవంతం అవుతాయి. శుక్రుడు పన్నెండో ఇంట్లో ఉండటం వలన మీరు విలాసవంతమైన జీవితాన్ని గడపాలనుకుంటారు. మీరు ఖర్చులు అధికంగా చేసే అవకాశం ఉంది. అందుకే ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మంగళ గ్రహం. మంగళుడు రెండో ఇంట్లో ఉండటం వలన ఆర్థికపరంగా కొంత ఒత్తిడి ఉంటుంది. మీరు ఖర్చులను నియంత్రించడంలో సవాళ్లను ఎదుర్కొనవచ్చు. కుటుంబ విషయాల్లో కొంత గందరగోళం తలెత్తవచ్చు. చంద్రుడు. చంద్రుడు పదకొండో ఇంట్లో ఉండటం వలన మీరు మీ శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ స్నేహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి సహాయం పొందవచ్చు. ఫలితాల సమీక్ష. ఆర్థిక పరిస్థితి. ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ ఆదాయంలో కొంత మెరుగుదల ఉంటుంది. వ్యాపారంలో లాభాలు పొందే అవకాశం ఉంది. వ్యక్తిగత జీవితం, దాంపత్య జీవితం మరియు వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. మీ పరిసర వ్యక్తులతో సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం. శ్రద్ధ తీసుకుంటే ఆరోగ్యం బాగానే ఉంటుంది. చిన్న సమస్యలు తప్ప మరే విధమైన పెద్ద సమస్యలు రావు.
ఇవి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు తులా రాశి వారికి తొమ్మిది నవగ్రహ గోచారం మరియు సంచారం ఫలితాలు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల తులా రాశి Libra రాశి ఫలితాలు. మంచి రోజులు రెండు, ఆరు, పదకొండు, పదహారు, ఇరవై నాలుగు తేదీలు మీకు శుభకారకంగా ఉండే రోజులు. ఈ రోజుల్లో మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, కొత్త కార్యక్రమాలు ప్రారంభించడం, ఆర్థిక వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేయడం జరగవచ్చు. చెడు రోజులు ఐదు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై తొమ్మిది తేదీలు ప్రతికూలంగా భావించవచ్చు. ఈ రోజుల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. అనవసరమైన వివాదాలు, ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అదృష్ట రోజులు ఆరు, పదకొండు, ఇరవై నాలుగు తేదీలు మీ అదృష్టాన్ని పెంచే రోజులు. ఈ రోజుల్లో మీరు మీ లెక్కల్ని కలిపి ఏకగ్రీవంగా ముందుకు సాగవచ్చు. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల్లో మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. దురదృష్ట రోజులు ఐదు, పద్దెనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు దురదృష్టం కలిగించే రోజులు. ఈ రోజుల్లో మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. నవగ్రహ గోచారం, తొమ్మిది గ్రహాల సంచారం. సూర్యుడు రెండో స్థానంలో సూర్యుడు ఉండటం వలన ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కానీ కుటుంబంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చంద్రుడు మూడో స్థానంలో చంద్రుడు ఉండటం వలన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు సృజనాత్మకంగా ముందుకు సాగతారు. కుజుడు పదకొండో స్థానంలో కుజుడు ఉండటం వలన మీరు వృత్తిపరంగా విజయం సాధించే అవకాశం ఉంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలాలు లభిస్తాయి. బుధుడు ఒకటో స్థానంలో బుధుడు ఉండటం వలన మీరు మాట్లాడే విధానం మెరుగుపడుతుంది. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. గురుడు ఏడో స్థానంలో గురువు ఉండటం వలన భాగస్వామ్య వ్యాపారాలు, సంబంధాలు మెరుగుపడతాయి. శుక్రుడు మూడో స్థానంలో శుక్రుడు ఉండటం వలన సృజనాత్మకతకు ప్రోత్సాహం లభిస్తుంది. వినోదం మరియు రంజక కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. శని ఐదో స్థానంలో శని ఉండటం వలన విద్యార్థులకు కాస్త కష్టతరమైన సమయం కావచ్చు. శ్రమకు తగ్గ ఫలితం పొందడం కొంత ఆలస్యం కావచ్చు. రాహు ఆరో స్థానంలో రాహు ఉండటం వలన అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. కేతు పన్నెండో స్థానంలో కేతు ఉండటం వలన మీరు ఆధ్యాత్మికతలో ముందుకు సాగతారు. కానీ కొన్ని ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. ఫలితాలు. ఈ నెల తులా రాశి వారికి ఆర్థికంగా మంచి అవకాశాలు లభిస్తాయి. వృత్తిపరంగా విజయం సాధించే అవకాశం ఉంటుంది. కానీ కొన్ని కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశముంది. వ్యాపార మరియు వ్యక్తిగత సంబంధాల్లో శ్రద్ధతో వ్యవహరించడం అవసరం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం తులా రాశి Libra ఫలితాలు. మంచి రోజులు మూడు, ఏడు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది.
చెడు రోజులు నాలుగు, తొమ్మిది, పద్నాలుగు, ఇరవై, ఇరవై ఆరు. అదృష్ట రోజులు ఐదు, పది, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై ఏడు. దురదృష్ట రోజులు ఆరు, పదకొండు, పదహారు, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది. మంచి తేదీలు ఒకటి, ఆరు, పదమూడు, పదిహేడు, ఇరవై ఐదు. చెడు తేదీలు రెండు, ఎనిమిది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై మూడు. సోమవారం నుంచి ఆదివారం వరకు ఫలితాలు. సోమవారం కుటుంబ విషయాలలో కొంత ఒత్తిడి ఉంటుంది, కానీ ఆర్థికంగా లాభాలు. మంగళవారం శారీరక, మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త అవసరం. బుధవారం వృత్తి, వ్యాపారాలలో కొత్త అవకాశాలు, పై అధికారుల మెప్పు పొందే అవకాశం. గురువారం ఆధ్యాత్మికంగా శాంతి, పూజల ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. శుక్రవారం ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి, కొత్త పెట్టుబడులకు మంచి సమయం. శనివారం ఆరోగ్య సమస్యలు చికాకు కలిగించవచ్చు, విశ్రాంతి తీసుకోవడం మంచిది. ఆదివారం కుటుంబంతో కలిసి ఆనందం, మిత్రులతో మంచి సమయం గడుపుతారు. ఆధ్యాత్మిక పరిహారాలు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయడం మంచి ఫలితాలను అందిస్తుంది. శివ పూజ మరియు రుద్రాభిషేకం చేయడం వల్ల శుభం కలుగుతుంది. సాయి బాబాకు పూజలు చేయడం ద్వారా ప్రశాంతత లభిస్తుంది. దేవుడు, దేవతా పరిహారాలు. శుక్రుడు పూజ ప్రతి శుక్రవారం చేయడం అదృష్టం తెస్తుంది. దుర్గాదేవి మరియు విష్ణువు పూజలు చేయడం మంచిది. సుబ్రహ్మణ్య స్వామి పూజ మంగళవారం చేయడం వల్ల శారీరక సమస్యలు తగ్గుతాయి. నవగ్రహ గోచారం. శుక్రుడు మీ రాశిలో బలంగా ఉన్న కారణంగా ఆర్థిక, వృత్తి విషయాలలో మెరుగైన ఫలితాలు పొందుతారు. బుధుడు బలహీనంగా ఉన్న కారణంగా ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. నవగ్రహ సంచారం. శుక్రగ్రహం అనుకూలంగా ఉన్న కారణంగా కొత్త వ్యాపార అవకాశాలు కనిపిస్తాయి. బుధగ్రహం ప్రభావం వల్ల కొన్ని ఆర్థిక సవాళ్లు ఎదురుకావచ్చు. సక్రమంగా ఆలోచించి ముందుకు సాగడం మంచిది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల తులా రాశి Libra ఫలితాలు. సోమవారం నుండి ఆదివారం వరకు. ఒకటో వారం నవంబర్ ఒకటి మూడు. సోమవారం ఒకటి ఆర్థిక వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. వెంకటేశ్వర స్వామి పూజ చేయండి. మంగళవారం రెండు కుటుంబంలో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ఓర్పుతో వ్యవహరించాలి. సుబ్రహ్మణ్య పూజ చేయడం శ్రేయస్కరం. బుధవారం మూడు ప్రయాణాలకు అనుకూలం. నూతన సంప్రదాయాలు ప్రయత్నిస్తే విజయం సాధిస్తారు. దుర్గాదేవి పూజ శ్రేయస్కరం. రెండో వారం నవంబర్ నాలుగు పది. సోమవారం నాలుగు వృత్తి, ఉద్యోగ రంగంలో అనుకూల ఫలితాలు వస్తాయి. శివ పూజ శ్రేయస్కరం. మంగళవారం ఐదు కొన్ని సమస్యలు ఎదురైనా వాటిని అధిగమించడానికి క్రమశిక్షణ అవసరం.
సుబ్రహ్మణ్య పూజ మంచిది. బుధవారం ఆరు ఆర్థిక వ్యవహారాల్లో పురోగతి కనిపిస్తుంది. వినాయక పూజ చేయడం మంచిది. గురువారం ఏడు ఆధ్యాత్మిక చింతన వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. గురు పూజ శ్రేయస్కరం. శుక్రవారం ఎనిమిది వ్యక్తిగత సంబంధాల్లో కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు. లక్ష్మీ పూజ శుభప్రదం. శనివారం తొమ్మిది వ్యాపారంలో లాభాలు ఉంటాయి, కానీ జాగ్రత్త అవసరం. శని పూజ చేయండి. ఆదివారం పది విశ్రాంతి తీసుకోవడం మంచిది. కుటుంబంతో సమయం గడపండి. సూర్య పూజ శ్రేయస్కరం. మూడో వారం నవంబర్ పదకొండు పదిహేడు సోమవారం పదకొండు వృత్తిలో పురోగతి ఉంటుంది. నూతన అవకాశాలు ఎదురుకావచ్చు. శివ పూజ శ్రేయస్కరం. మంగళవారం పన్నెండు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. జాగ్రత్తగా వ్యవహరించాలి. సుబ్రహ్మణ్య పూజ చేయడం మంచిది. బుధవారం పదమూడు ఆర్థికపరంగా నూతన అవకాశాలు వస్తాయి. వినాయక పూజ శ్రేయస్కరం. గురువారం పద్నాలుగు పనుల్లో శ్రద్ధ, క్రమశిక్షణ అవసరం. గురు పూజ శ్రేయస్కరం. శుక్రవారం పదిహేను శుభ ఫలితాలు సొంతం చేసుకుంటారు. ధన లాభాలు సాధ్యమవుతాయి. లక్ష్మీ పూజ చేయండి. శనివారం పదహారు కొన్ని సమస్యలు ఎదురుకావచ్చు, కానీ అవి తాత్కాలికమే. శని పూజ శ్రేయస్కరం. ఆదివారం పదిహేడు కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాలు గడపవచ్చు. సూర్య పూజ శ్రేయస్కరం. నాలుగో వారం నవంబర్ పద్దెనిమిది ఇరవై నాలుగు సోమవారం పద్దెనిమిది అనుకోని సంఘటనలు ఎదురుకావచ్చు. జాగ్రత్త అవసరం. శివ పూజ చేయడం మంచిది. మంగళవారం పంతొమ్మిది వృత్తి వ్యాపారంలో అనుకున్న ఫలితాలు సాధించలేకపోవచ్చు. సుబ్రహ్మణ్య పూజ శ్రేయస్కరం. బుధవారం ఇరవై ఆర్థికపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వినాయక పూజ శ్రేయస్కరం. గురువారం ఇరవై ఒకటి వృత్తిలో సాధక బాధకాలు ఎదురవుతాయి. గురు పూజ శ్రేయస్కరం. శుక్రవారం ఇరవై రెండు ధన లాభాలు సాధ్యమవుతాయి. లక్ష్మీ పూజ శుభప్రదం. శనివారం ఇరవై మూడు వృత్తి సంబంధిత ప్రయోజనాలు పొందుతారు. శని పూజ శ్రేయస్కరం. ఆదివారం ఇరవై నాలుగు కుటుంబ సమస్యలు పరిష్కారమవుతాయి. సూర్య పూజ చేయండి. ఐదో వారం నవంబర్ ఇరవై ఐదు ముప్పై సోమవారం ఇరవై ఐదు ఆర్థికపరంగా శుభవార్తలు ఉంటాయి. శివ పూజ చేయండి. మంగళవారం ఇరవై ఆరు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. సుబ్రహ్మణ్య పూజ శ్రేయస్కరం. బుధవారం ఇరవై ఏడు కొన్ని నిరాశలు ఎదురైనా అవి తాత్కాలికమే. వినాయక పూజ శ్రేయస్కరం. గురువారం ఇరవై ఎనిమిది వృత్తిలో నూతన బాధ్యతలు స్వీకరించవలసి ఉంటుంది. గురు పూజ చేయండి. శుక్రవారం ఇరవై తొమ్మిది అనుకోని ధన లాభాలు మీకు కలుగుతాయి. లక్ష్మీ పూజ శ్రేయస్కరం. శనివారం ముప్పై అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. జాగ్రత్త అవసరం. శని పూజ చేయండి. ఆధ్యాత్మిక పరిహారాలు. సోమవారం శివ పూజ చేయండి. మంగళవారం సుబ్రహ్మణ్య పూజ చేయండి. బుధవారం వినాయక పూజ. గురువారం గురు పూజ, సాయిబాబా పూజ.
శుక్రవారం లక్ష్మీ పూజ, శనివారం శని పూజ, ఆదివారం సూర్యారాధన. నవగ్రహ గోచారం. బుధగ్రహం, శుక్రగ్రహం, శనిగ్రహం ప్రభావం తులా రాశి వారి మీద ఉంటుంది. శుక్రగ్రహం వల్ల ఆర్థిక పరమైన లాభాలు ఉన్నా శనిగ్రహం వల్ల కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. శని పూజ ద్వారా అడ్డంకులను తొలగించుకోవచ్చు. బుధ గ్రహం వల్ల వృత్తి రంగంలో పురోగతి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం తులా రాశి Libra ఫలితాలు. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగం. తులా రాశి వారికి ఈ నెలలో సృజనాత్మక రంగాల్లో మంచి అవకాశాలు లభిస్తాయి. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగంలో ఉన్నవారు ముఖ్యమైన ప్రాజెక్టులలో పాల్గొనడం, కొత్త పాత్రలను స్వీకరించడం వంటి అవకాశాలు ఉంటాయి. మీ వ్యక్తిత్వాన్ని నూతనంగా ప్రజల ముందుకు తీసుకువెళ్లే అవకాశం ఉంది. ప్రముఖులతో కలిసి పనిచేయడం లేదా కొత్త అనుబంధాలు ఏర్పరచడం జరుగుతుంది. ఆధ్యాత్మిక పరిహారాలు. ఈ నెలలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మంత్రచికిత్సలు, పూజలు చేయడం వల్ల చల్లని మనసుతో ముందుకు సాగుతారు. ఈ నెలలో దైవానుగ్రహాన్ని పొందడానికి సత్కార్యాలకు ప్రముఖంగా పాల్గొనడం మంచిది. దేవుడు, దేవతా పరిహారాలు. ఈ నెలలో శ్రీవెంకటేశ్వర స్వామి లేదా సరస్వతి దేవి పూజించడం ద్వారా మంచి ఫలితాలు పొందగలరు. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం ఆర్థిక అభివృద్ధిని తెస్తుంది. మంచి అదృష్టం కోసం గురువారం రోజున గురుదేవుని ఆరాధించడం మంచిది. నవగ్రహ గోచారం మరియు సంచారం. ఈ నెలలో సూర్యుడు, శుక్రుడు అనుకూలంగా ఉండడం వల్ల మీ వ్యక్తిగత మరియు వృత్తి రంగంలో మంచి ఫలితాలు లభిస్తాయి. కానీ రాహువు, కేతువు వల్ల కొంత ఒత్తిడి ఉండవచ్చు. అతి ముఖ్యంగా మీ నిస్వార్థమైన భావనలతో ముందుకు వెళ్లడం ద్వారా మీరు ఈ ఒత్తిడిని అధిగమించవచ్చు. పరిహారాలు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం, ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేయడం, శనివారం రోజున శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం. ఈ పరిహారాలు మీకు విజయాన్ని, శ్రేయస్సును మరియు శాంతిని అందిస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం తులా రాశి Libra ఫలితాలు. నవగ్రహ గోచారం. రాహువు ఆరో స్థానంలో ఉండటం వలన శత్రువులపై విజయాలు సాధిస్తారు. ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత శ్రద్ధ అవసరం ఉంటుంది. కానీ సాంకేతిక, వైద్య రంగాల్లో ఉన్నవారికి అనుకూలత కనిపిస్తుంది. శని పంచమ స్థానంలో ఉండటం వలన సంతానం విషయంలో కొంత ఒత్తిడి లేదా బాధ కలగవచ్చు. మీ సృజనాత్మకతకు కొంత నిరాశ కలగొచ్చు, కానీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. బృహస్పతి ఏడో స్థానంలో ఉండడం వలన మీకు సంబంధాలు, భాగస్వామ్యాలు, వ్యాపారాల్లో అనుకూలత లభిస్తుంది. కొత్త భాగస్వామ్యాలు లేదా వ్యాపార అవకాశాలు మీకు ప్రయోజనం కలిగిస్తాయి. నవగ్రహ సంచారం. నవంబర్ పదహారు వరకు సూర్యుడు మీ రాశిలోనే ఉండటం వలన మీరు అధిక ధైర్యం, శక్తితో ముందుకు సాగుతారు. మీ కృషికి తగిన ప్రతిఫలం పొందుతారు. నవంబర్ పదిహేడు తరువాత సూర్యుడు ద్వితీయ స్థానంలోకి ప్రవేశిస్తాడు. దీని వలన ఆర్థికాభివృద్ధికి బలం చేకూరుతుంది.
మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. బుధుడు కూడా ఈ నెలలో సానుకూలంగా ఉండి ఆర్థిక ఫలితాలను మెరుగుపరుస్తాడు. శుక్రుడు కూడా అనుకూల స్థితిలో ఉండటం వలన మీరు ఆధ్యాత్మికంగా మరియు ఆర్థికపరంగా మంచి పురోగతిని సాధిస్తారు. పరిహారాలు. రాహువు ప్రభావాన్ని తగ్గించడానికి ప్రతిరోజూ దుర్గా దేవిని పూజించడం మరియు రాహు గాయత్రీ మంత్రం జపించడం మంచిది. శని దోష నివారణకు శనివారం హనుమాన్ పూజ చేయండి. అలాగే శనిదేవుడికి నువ్వుల నూనె దీపం వెలిగించడం సానుకూల ఫలితాలు ఇస్తుంది. బృహస్పతి దోష నివారణకు ప్రతి గురువారం పసుపు వస్త్రాలు ధరించడం మరియు గోధుమలతో సహా పసుపు వస్తువులు దానం చేయడం మంచిది. సూర్యుని అనుగ్రహం కోసం ప్రతిరోజు సూర్యారాధన చేయడం మరియు ఆదిత్య హృదయం పారాయణం చేయడం సానుకూల ఫలితాలను ఇస్తుంది. తులా రాశి Libra రెండు వేల ఇరవై నాలుగు నవంబరు నెల ఫలితాలు. వ్యాపారం మరియు పెట్టుబడులు. ఈ నెల వ్యాపారంలో లాభాలు ఉండే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు వేసే వారికి కూడా అనుకూల పరిస్థితులు కనిపిస్తాయి. ఆర్థిక ప్రణాళికలు సరిగా అమలు చేస్తే మంచి ఫలితాలు అందుకుంటారు. ట్రేడింగ్ ట్రేడింగ్ చేసే వారికి ఈ నెల చక్కటి అవకాశాలు ఉంటాయి. మార్కెట్ పై కొంత ఆలోచనాత్మకంగా వ్యవహరించడం వల్ల లాభాలు పొందవచ్చు. సరికొత్త వ్యూహాలను అనుసరించడం వల్ల మీరు ముందంజలో ఉంటారు. నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా ఈ రంగాలలో ఉన్నవారికి అనుకున్న ప్రాజెక్టులలో అవకాశాలు లభిస్తాయి. మీరు చూపించిన కృషి ఫలితంగా మంచి గుర్తింపు పొందే అవకాశం ఉంది. వ్యాపారం మరియు వృత్తి. వృత్తి జీవితంలో కొంత ఒత్తిడి ఉంటుంది, కానీ ధైర్యంగా ఎదుర్కొనడం ద్వారా మీరు విజయం సాధిస్తారు. ప్రాజెక్టులు క్రమపద్ధతిలో కొనసాగితే మీకు మంచి ఫలితాలు సాధ్యమవుతాయి. ప్రేమికులు మరియు వివాహం. ప్రేమికులకు వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి సమయం. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. జ్ఞానం మరియు స్థిరత్వంతో ముందుకు సాగితే సంతోషకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. సంతానం. సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ నెల సానుకూలంగా ఉంటుంది. మీ ప్రయత్నాలు ఫలించి శుభవార్త వచ్చే అవకాశం ఉంది. రైతులు. రైతులు పంటల విషయంలో ఈ నెలలో కొంత ఆందోళన చెందవచ్చు. సరైన పద్ధతులు అనుసరిస్తే పంటలు రక్షణ పొందే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందులు. ఆర్థిక ఇబ్బందులు కొంతవరకు తగ్గుతాయి, కానీ ఖర్చులను జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ నెలలో అవసరాలు పెరగవచ్చు, అందుకని మీరు సరిగా నిర్వహించాల్సి ఉంటుంది. విద్యార్థులు. విద్యార్థులకు కష్టపడి చదవడం చాలా అవసరం. మీ శ్రద్ధ, కృషి మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఉద్యోగం. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి అవకాశాలు రావచ్చు. మీ నైపుణ్యాలను మెరుగుపరచి ప్రయత్నాలు చేస్తే ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. పరీక్షలు. పరీక్షలు రాస్తున్న వారు అధిక శ్రద్ధతో చదవడం ద్వారా ఆశించిన ఫలితాలు సాధించవచ్చు. కష్టపడినప్పుడే విజయం లభిస్తుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడి మరియు శారీరక అనారోగ్యాన్ని తగ్గించడానికి విశ్రాంతి అవసరం. సరైన ఆహారం, వ్యాయామం పాటించడం మంచిది. నవగ్రహ గోచారం మరియు సంచారం. నవగ్రహాల ప్రభావం మిశ్రమంగా ఉంటుంది. బుధుడు మరియు శుక్రుడు అనుకూలంగా ఉంటే రాహు, శని ప్రభావాలు కొంత ఇబ్బందికరంగా ఉండవచ్చు.
పరిహార సూచనలు. శుక్రవారం రోజున లక్ష్మీదేవి పూజలు చేయడం, వీలైనంత వరకు మీ ఆధ్యాత్మిక దృష్టిని పెంచుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. తులా రాశి Libra November రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు మరియు పరిహారాలు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నెల ఫలితాలు. ఒకటో వారం సోమవారం, ఆదివారం. వ్యాపారం మరియు పెట్టుబడులు. వ్యాపారంలో ఈ వారం లాభాలు సాధ్యమే, కానీ పెట్టుబడులు పెట్టే ముందు విశ్లేషణ చేసుకోవాలి. ట్రేడింగ్ చేసేవారు జాగ్రత్తగా వ్యవహరించాలి. సినిమా మరియు టీవీ రంగం, నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగం వారికి కొత్త అవకాశాలు రావచ్చు. సృజనాత్మకతను పెంచడం ద్వారా మరింత గుర్తింపు పొందుతారు. పరిహారం: సోమవారం దుర్గాదేవికి పూజ చేయడం, కృష్ణం పచ్చడిని ప్రసాదంగా తీసుకోవడం శుభప్రదం. రెండో వారం సోమవారం, ఆదివారం. ప్రేమ మరియు వివాహం. ప్రేమలో ఉన్నవారు ఈ వారం తమ సంబంధాలను మరింత బలపరచుకోగలరు. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు రావచ్చు. రైతులు రైతులు ఈ వారం నీటిపారుదల పద్ధతులను మెరుగుపరచడం వల్ల పంటలో లాభం పొందవచ్చు. పరిహారం: మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్లి గోరింటాకు సమర్పించడం వల్ల శక్తి, సామర్థ్యం పెరుగుతుంది. మూడో వారం సోమవారం, ఆదివారం. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా కొద్దిగా ఒత్తిడికి లోనవుతారు. ఖర్చులను నియంత్రించడం మంచిది. విద్యార్థులు విద్యార్థులు తమ చదువులపై మరింత దృష్టి పెట్టడం ద్వారా పరీక్షల్లో విజయం సాధిస్తారు. పరిహారం: బుధవారం విష్ణుమూర్తి పూజ చేసి పసుపు ధాన్యాలను దానం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. నాలుగో వారం సోమవారం, ఆదివారం. ఉద్యోగం మరియు వృత్తి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రోత్సాహకరమైన అవకాశాలు ఉంటాయి. కొత్తగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు రావచ్చు. ఆరోగ్యం. ఆరోగ్య సమస్యలు అధిగమించవచ్చు, అయితే క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. పరిహారం: శనివారం శని దేవుని పూజ చేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. దినసరి పరిహారాలు. సోమవారం దుర్గాదేవిని పూజించి ఆమెకు కర్పూర హారతి ఇవ్వడం శుభప్రదం. మంగళవారం హనుమంతుడికి నైవేద్యంగా వడలు సమర్పించడం శక్తి పెంచుతుంది. బుధవారం విష్ణు ఆలయంలో పూజ చేసి తులసి సమర్పించడం ద్వారా ఆర్థికాభివృద్ధి లభిస్తుంది. గురువారం సాయిబాబా పూజ చేసి పసుపు దానం చేయడం శ్రేయస్కరం. శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేసి ఆర్థిక ఫలితాలను ఆశించవచ్చు. శనివారం శని దేవునికి పూజ చేసి కష్టాలు తొలగించడానికి నువ్వుల నూనె దీపం వెలిగించడం శుభప్రదం. ఆదివారం సూర్యుని పూజ చేసి ఆరోగ్యానికి, ఆర్థికాభివృద్ధికి పునాదులు వేయవచ్చు. ఆధ్యాత్మిక పరిహారాలు. ఒకటి. దుర్గాదేవి పూజ. సోమవారం ఆమెకు పూజలు చేయడం వల్ల కుటుంబ సమస్యలు సర్దుబాటు అవుతాయి. రెండు. హనుమంతుడి పూజ. మంగళవారం హనుమంతుడి ఆలయ సందర్శన శక్తి మరియు ధైర్యం ఇస్తుంది. మూడు. శని పూజ. శనివారం శని దేవుని పూజ చేయడం వల్ల కష్టాలు దూరమవుతాయి, శుభం కలుగుతుంది.
గమనిక: ఈ పరిహారాలు ఆచరిస్తే మీరు సానుకూల మార్పులను అనుభవించవచ్చు. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam. ద్వాదశ రాసుల వాళ్లకి, పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశ్శివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై ఒకటి సార్లు పదకొండు సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుండ మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి నరనారీ నృపాణం చ భవే అద్దుహస్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధనలాభం, వస్తు లాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్నివేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురుజీ.